పుంగనూరు మండలం కృష్ణాపురానికి చెందిన తెలుగుదేశం కార్యకర్త రామకృష్ణ శనివారం వైసీపీ కార్యకర్త వెంకటరమణ చేతిలో హత్యకు గురైన రామకృష్ణ మృతదేహానికి మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా, పుంగనూరు తెదేపా ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రరెడ్డిలు నివాళులర్పించారు. హత్యకు దారితీసిన విషయాలను కుటుంబ సభ్యుల ద్వారా తెలుసుకున్నారు. ఘటనా స్థలంలో పర్యటించిన పలమనేరు డీఎస్పీని హత్య చేసి లొంగిపోయిన వెంకటరమణకు సహకరించిన వారి వివరాలను, కేసు పురోగతిని అడిగి తెలుసుకున్నారు. రామకృష్ణ కుటుంబ సభ్యులకు న్యాయం జరిగే వరకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ ఘటనపై సీరియస్గా ఉన్నారని, హత్యకు దారితీసిన పరిస్థితులు సహకరించిన అందరిపై కఠిన చర్యలు తీసుకుంటారని కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు. కృష్ణాపురం గ్రామంలో తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచిన రామకృష్ణ మృతితో పార్టీకి తీరని లోటు అని ఇరువురు నేతలు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. పోలీసు ఉన్నతాధికారులతో చర్చించి కేసులో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిపై కఠిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. న్యాయం జరిగే వరకు దహన క్రియలు చేసే జరపమని భీష్మించు కూర్చున్న రామకృష్ణ కుమారులు శివ, సురేషులను కుటుంబ సభ్యులను ఒప్పించి రామకృష్ణ కుటుంబానికి పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని పార్టీ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చిన్న మహేష్, J C B Venu, Mallikarjuna Naidu, G V Naidu, R S Shampir Shamsheer, Raghupathi Naidu, Surender Reddy పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్నటి నుంచి ఈ కృష్ణాపురంలో రామకృష్ణ హత్య జరిగిందని తెలిసినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనేమి, జిల్లా యంత్రాంగము ఎమ్మెల్యేలు అయితేనేమి అందరూ కూడా చెలించిపోయి ఇంత దారుణాన్ని ఒడిగట్టిన దోషులను వెంటనే శిక్షించాలా, న్యాయస్థానాలు వాళ్ళకు బెయిల్ ఇవ్వకూడదు, వాళ్ళని అట్లే జైలుకి ఎక్కించి ఉరికంబాలకు తీయాలని చెప్పి వాళ్ళ కుటుంబాలు రోధిస్తుంటే మేము మాటల్లో చెప్పలేక ఓదార్చలేకపోతున్నాం. ఎందుకంటే ఈ సంఘటన రాష్ట్రంలోనే ఎక్కడ కూడా జరిగిండదు. ఎందుకంటే ఒక దాడి కాదు, రెండు దాడులు కాదు, మూడు కాదు, తల్లి మీద, బిడ్డ మీద, కోడల మీద, కళాకు తండ్రి మీదనే హతమార్చిన వ్యక్తి ఇంత దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో గాని ఈ దేశంలో కూడా ఉండేదానికి వీలు లేదు. ఎందుకంటే ప్రతిదీ కూడా ప్రతి క్షణము తెలుగుదేశం పార్టీకి రామకృష్ణ ముందున్నాడు, ఈ గ్రామంలో పార్టీని నడిపిస్తా ఉన్నాడు. ఆయన అంతము చేస్తేనే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి వేరే లాభం లేదు, లాభం చేకూరదని చెప్పి అదే పనిగా పసిగట్టుకొని ఆ దుర్మార్గుడు ఈ కార్యక్రమాన్ని ఒడిగట్టినాడు అని చెప్పి దీనికి పూర్తిగా దీని వెనకున్న హస్తము చాలా మంది ఉన్నాయి. ఇక్కడ వైసీపీ కార్యకర్తలు అయితేనేమి, ఇక్కడ నాయకులు అయితేనేమి దీన్ని పూర్తిగా ప్రోత్సహించినారు. ప్రోత్సహించిన తర్వాతనే ఈ కార్యక్రమానికి అతను ఒడిగట్టాడని చెప్పి బాగా నిర్ధారణ అవుతా ఉంది. ఈ సంఘటనపై ఇప్పుడే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస గారు కూడా మాట్లాడినారు. వాళ్ళ కుటుంబ సభ్యులతో ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడబోతున్నారు. ఇప్పుడే ఇక్కడ అన్ని వీళ్ళకు పూర్తిగా భరోసా ఇచ్చి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో తిరగనీయకుండా వాళ్ళు ఎక్కడ చూసినా అదే పోలీస్ ఎస్పీ గారితో కూడా మాట్లాడినాము. ఎక్కడికక్కడనే వాళ్ళు అరికట్టి వాళ్ళ న్యాయస్థానంలో దోషులుగా చేసి వాళ్లకు ఉరిశిక్ష పడేగా చేసి నిరూపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.